గౌరవనీయులు, నేటి ఈ కార్యక్రమంలో మనందరినీ ఆశీర్వదించడానికి, తన మూడు దశాబ్దాల పోరాటాన్ని ప్రజలతో పంచుకోవడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు, ఇందాక సోమన్న చెప్పినట్టు మాదిగ అనేటువంటి పదాన్ని పేరు చివర రాసుకోవడానికి ఇష్టపడని రోజులలో ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ప్రారంభించి ఇలా పేరు చివరన మాదిగ అని గర్వంగా రాసుకునేంత రీతిలో అనేక రకాలైనటువంటి ప్రలోభాలు, అనేక కేసులు, అనేక రాజకీయ ఒత్తిళ్లు, రకరకాల పార్టీల నుంచి అనేక రకాలైనటువంటి అవస్థలు వచ్చినప్పటికీ కూడా ఎత్తిన జెండాను దించక మూడు దశాబ్దాలుగా తన జాతి కోసం పోరాడుతున్నటువంటి గౌరవనీయులు, భారత ప్రభుత్వం ఇటీవలనే గుర్తించి గౌరవించినటువంటి పద్మశ్రీ అన్న మందకృష్ణ మాదిగ గారు, కవి, గాయకుడు, మా అందరి సమయం కూడా వారికి ఇచ్చినప్పటికీ కూడా ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలలో చైతన్యాన్ని రగిలిస్తున్నటువంటి మిత్రుడు, కవి, గాయకుడు సోదరుడు ఏపూరి సోమన్న గారికి, భారతీయ జనతా పార్టీ ఈ జిల్లా అధ్యక్షుడు సోదరుడు బైరి శంకర్ ముదిరాజు గారికి, మిత్రుడు మైపాల్ గారికి, నత్తు మల్లేశం గారికి, ఈ మండల పార్టీ అధ్యక్షులకి, వేదిక మీద ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ కుటుంబ సభ్యులకి, నాకంటే ముందు మాట్లాడినటువంటి మా మాసాయిపేట నాయకుడు, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుడు సోదరుడు యాదగిరి గారికి, కవులు, కళాకారులు, ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నడిపిస్తున్నటువంటి పెద్దలు, అదే రకంగా వేదిక ముందున్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు, ఈ గ్రామ పెద్దలు, అక్కాచెల్లెళ్ళు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు, జై భీములు తెలియజేస్తా ఉన్నాను. సోమన్న మాట్లాడుతూ చదువు ఏంది, చదువు విలువ ఏంది, మనం చదువుకుంటే మన గౌరవం ఎట్లా దక్కుతుంది అనేటువంటి విషయంలో సుదీర్ఘంగా తన ఆట మాటతో మిమ్మల్ని అందరినీ కూడా చదువు వైపు మళ్లించాలని తన ప్రయత్నాన్ని ఈ వేదిక ద్వారా కొనసాగించాడు. నిన్ననే భారతదేశ సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా గౌరవనీయులు గవాయి, మీరు వినుంటారు, గౌరవనీయులు జస్టిస్ గవాయి గారు నిన్న భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేసింది. గర్వంగా చెప్పుకోవచ్చు, ఆయన ప్రమాణ స్వీకారం చేసి వేదిక దిగి కిందికి పోతున్నప్పుడు ఎదురుకొచ్చినటువంటి అడ్వకేట్ మిత్రులకి, ఎదురుకొచ్చినటువంటి పెద్దలందరికీ ఆయన చెప్పినటువంటి నమస్కారం పేరు జై భీమ్. అర్థమైంది అనుకుంటా గవాయి గారు ఏ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. అందుకనే సోమన్న చెప్పినటువంటి చదువు అది బస్వాపూర్లో ఉండాలి, ములుగులో ఉండాలి, సిద్దిపేటలో ఉండాలి, జమ్మికుంటలో కూడా ఉండాలి. ఎందుకంటే వసంతక్క తన జీవిత కష్టాల్ని అక్షర రూపంలో చెప్పేందుకు ప్రయత్నం చేసింది. ఎన్నో జమ్మికుంటలో పుట్టి ప్రకాశం జిల్లాకు పోయి బస్వాపూర్లో తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకొని తన పోరాటం పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఇయ్యాలటి దాకా ఒక ఆడపిల్ల దట్టు తన సామాజిక వర్గం, తన నేపథ్యం, తన ఎదిగినటువంటి ప్రాంతం, తిరిగి అక్కడి నుంచి ఆంధ్ర ప్రాంతానికి పోయి ఇక్కడ జరిపినటువంటి సర్పంచ్గా యునానిమస్ గా గెలిచినటువంటి తీరు నిజంగా మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
చదవనిస్తారా, మమ్మల్ని బడికి రానిస్తారా అనే స్థితి దగ్గర నుంచి మొదలుకొంటే అది ఏ స్థాయిలో ఉన్నటువంటి పదవులకైనా మనం అర్హులం. దానికి మనకు ఉండాల్సింది ఒకటే ఒకటి చదువు అని చెప్పి తన ఆట మాటతో చెప్పినటువంటి మిత్రుడు ఏపూరి సోమన్నకి నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. చదువు లేకపోతే నిజంగా కూడా అనేక రకాలైనటువంటి అవస్థలు, ఇబ్బందులు ఉంటాయి సమాజంలో. ఆ చదువే మనందరికీ ఆయుధం. అక్షరాన్ని ఆయుధంగా మలిచినటువంటి అనేక మంది ఈ సమాజం లోపల గొప్ప స్థానానికి ఎదిగిండ్రు, పెద్దవారుగా ఎదిగిండ్రు. అక్షరాస్యతకి దూరం అయితే అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని ఈ సమాజంలో మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. నేను ఇద్దరు వ్యక్తుల్ని ఈ రోజు మనం విగ్రహం ఆవిష్కరించుకున్నటువంటి పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని, ఈ పోరాటాన్ని తన మూడు దశాబ్దాల పోరాటాన్ని ఎంఆర్పిఎస్ పేరిట నడిపినటువంటి మందకృష్ణ మాదిగ గారికి ఉన్నటువంటి రెండు సామాజిక అంశాలని స్పృశించి నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని నేను సద్వినియోగం చేయదలుచుకున్నాను. చాలా మంది అనుకుంటారు అంబేద్కర్ గారు అంటే కేవలం దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అనుకుంటాడు. ఈ అపోహ నుంచి ప్రజలు దూరం రావడానికి చాలా సంవత్సరాలు పట్టింది. ఇక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డలకు తెలవాల్సిన విషయం ఏంటంటే రఘునందన్ రావు ఓటుకి ఎంత విలువ ఉందో, వేదిక మీద ఉన్నటువంటి పెద్దల ఓటుకి ఎంత విలువ ఉంటుందో, బస్వాపూర్లో ఉన్న మా అవ్వ ఓటు కూడా అంతే విలువ ఉంటుంది. ఈ అందరి ఓటుకి సమానమైనటువంటి విలువ అనేటువంటి అంశాన్ని తీసుకొచ్చింది ఎవరంటే అది గౌరవనీయులు బిఆర్ అంబేద్కర్ తీసుకొచ్చినటువంటి భారత రాజ్యాంగం కల్పించిన హక్కు తప్ప ఇంకొకటి కాదు. నా ఓటుకు పదివేలు, నీ ఓటుకి ఐదు వేలు, ఇంకొక ఆయన ఓటుకి వెయ్యి బలం ఉంటే నిజంగా మనల్ని రాజకీయ నాయకులు గుర్తించేటోళ్ళ, గౌరవించేటోళ్ళ ఒకసారి అర్థం చేసుకోవాలి. ఐదేళ్లకు ఒకసారి వస్తాడా, నాలుగేళ్లకు ఒకసారి వస్తాడా తెలియదు, కానీ ప్రతి ఇంటి గడప నొక్కి నాకు ఓటేయమని అడుగుతాడు. అది అంబానీ ఓటైనా, ఆదాని ఓటైనా, మా బస్వాపూర్లో ఉన్న మా దళిత బిడ్డల ఓటైనా అందరి ఓటుకి ఒకే సమానమైనటువంటి హక్కును కల్పించింది ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అందుకనే ఇలా ఆ మహనీయుని మనం కొలవాల్సినటువంటి అవసరం, వారు చేసినటువంటి మంచి పనులను గుర్తించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆడబిడ్డల ఓటుకి తక్కువ విలువ, మగబిడ్డల విలువకి ఓటు విలువ ఎక్కువ ఉంటే ఇలా నిజంగా ఈ సమాజంలో అనేక రకమైనటువంటి అవస్థలు వస్తాయి. మహనీయుడు అంబేద్కర్ గారు సుమారు డెబ్బై మూడు మంది సభ్యులతో కలిసి ఓ కమిటీని వేస్తే వేసినటువంటి కమిటీకి నాయకత్వం ఆ రోజులలోనే ఇచ్చి భారత రాజ్యాంగ నిర్మాతగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈ దేశం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా గౌరవిస్తూ వచ్చింది. వారు కోరుకున్నటువంటి బోధించు, సమీకరించు, పోరాడు అనేటువంటి అంశాలని ఇవాళ రేపటి ఉన్నటువంటి యువత అందరూ కూడా పుణికి పుచ్చుకొని గ్రామాల లోపల మరింత చైతన్యానికి మీరంతా పునాదులు కావాలని నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాకపోతే మనం అన్న మందకృష్ణ గారి గురించి చెప్పాలంటే ఒక తన కులం గురించే కొట్లాడలేదు. మధ్యలో గుండె నొప్పులు వచ్చి చిన్నారు చిన్నారులు ఆసుపత్రులకు చేరలేక అవస్థలు పడుతూ ఇబ్బందులు పడుతూ చనిపోతా ఉన్నారు అన్నప్పుడు ఇందిరా పార్క్ దగ్గర గుండె నొప్పి వచ్చి చనిపోతున్నటువంటి చిన్నారుల కోసం కానివ్వండి, దివ్యాంగుల కోసం ఈ సమాజంలో సరైనటువంటి రీతి లోపల రక్షణ లేక, సరైన రీతిలో గుర్తింపక, గౌరవించబడక దివ్యాంగులని చెప్పి అసమానతలకు లోనవుతున్నటువంటి పేదల కోసం, అది ఈ కులం ఆ కులం అనేటువంటి తేడా లేకుండా గుండె నొప్పి వచ్చినటువంటి చిన్నారుల కోసమైనా దివ్యాంగుల కోసమైనా మానవతా హృదయంతో తన సహృదయాన్ని చాటుకొని ఒక రకంగా ఈ రాష్ట్రంలో నాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి ఆరోగ్యశ్రీ లాంటి కొన్ని పథకాలు తీసుకురావడానికి వారు ఆ రోజు ఇందిరా పార్క్ దగ్గర జరిపినటువంటి పోరాటం, అది దివ్యాంగుల పక్షానైనా లేకపోతే గుండె నొప్పితో బాధపడుతున్నటువంటి చిన్నారుల పక్షానైనా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు జరిపినటువంటి పోరాటం ఇతర అన్ని కులాలకి అన్ని వర్గాలకు కూడా ఆయా సమస్యలు ఉన్నటువంటి వాళ్ళకి దోహదపడింది అనడం లోపల మనకి ఎవరికి కూడా ఎట్లాంటి సందేహం లేదు. అది తెలుగుదేశమా, కాంగ్రెసా, టీఆర్ఎస్ఆ, బీఆర్ఎస్ఆ, ఇంకొకరు అయినప్పటికీ కూడా అనేక రకాలైనటువంటి పార్టీలు మందకృష్ణ గారిని అనేక సందర్భాల లోపల ప్రలోభ పెట్టి ఈ ఉద్యమాన్ని ఆపమని, కొందరైతే ఎమ్మెల్సీ ఇస్తామని, కొందరు రాజ్యసభ ఇస్తామని, ఇంకొందరు మంత్రులు ఇస్తామని చెప్పి అనేక రకాల ప్రలోభాలు పెట్టినప్పటికీ కూడా తన లక్ష్యం, తను కోరుకున్నటువంటి ఏబిసిడి వర్గీకరణ జరిగేంత వరదాకా తన జెండా, తన లక్ష్యం, తన పోరాటం ఒకటే ఉంటుంది. అది తన జాతిని సమర్థించేటువంటి ఒక లక్ష్యం కోసం పోరాడుతా అని చెప్పి అనేక రకాలైనటువంటి ఒత్తిళ్లు, కేసులు, అవస్థలు, ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా మొక్కవోని దీక్షతోటి మూడు దశాబ్దాలుగా జరిపినటువంటి తన పోరాటం ఒక కన్క్లూజన్ కి, ఒక చివరి దశకు వచ్చింది. గర్వంగా చెప్పుకోవచ్చు, అది ఈ దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు తన లక్ష్యాన్ని, మందకృష్ణ మాదిగ గారి లక్ష్యానికి తను ఢిల్లీ నుంచి కదిలొచ్చి ఏ కుల మీటింగ్ పోయినటువంటి మందకృష్ణ మాదిగ గారు పిలిస్తే ఏ కుల మీటింగ్ ను కూడా అటెండ్ చేయనటువంటి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇక్కడ దాకొచ్చి మందకృష్ణ మాదిగ గారిని హక్కున చేర్చుకొని మీ పోరాటం న్యాయమైనటువంటి పోరాటం, మీకు మేము అండగా నిలుస్తామని చెప్పిండ్రు. తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నింటినీ కూడా మీరు అందరూ కూడా గమనించారు. అందుకని దయించి మమ్మల్ని చాలా కాలం వరకు ఇతర పార్టీలు ద్వేషించేటి, దూషించేటి, భారతీయ జనతా పార్టీ అంటే బహుజనులకి దూరం అని చెప్పేటి. కానీ ఇలా మీరు చూస్తే ఆర్ కృష్ణయ్య లాంటి బీసీ హక్కుల కోసం పోరాడినటువంటి నాయకుడికి కానీ, లేకపోతే గౌరవనీయులు తన లక్ష్యం కోసం మూడు దశాబ్దాలుగా తన మొక్కవోని దీక్షతోటి పోరాటాన్ని కొనసాగించినటువంటి మందకృష్ణ మాదిగ గారికి కానీ, ఆ రోజు వచ్చిన వెంకయ్య నాయుడు గారు పరేడ్ గ్రౌండ్స్ లో జరిగినటువంటి ధర్మయుద్ధం సభకొచ్చి కృష్ణ నేను నీ వెనకాల ఉంటా అని చెప్పి ఆ రోజు కృష్ణకి తాను అండగా నిలిచినటువంటి తీరు గాని, మొన్నటికి మొన్న సాక్షాత్ ఈ దేశ ప్రధాని వచ్చి మీకు జరుగుతున్నటువంటి అన్యాయానికి మేము అండగా ఉంటామని నిలబడినటువంటి విధానాన్ని గాని ఒక సెంటెన్స్ తోటి నేను కంపేర్ చేసి ముగిస్తాను. భారత భారతీయ జనతా పార్టీకి పూర్వ రూపం భారతీయ జనసంఘ్ అని చెప్తారు. జనసంఘ పుట్టినరోజు నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని చేసేందుకో, వాజ్పేయి గారిని ఇంకోటి చేసేందుకో భారతీయ జనతా పార్టీ పుట్టలేదు. జనసంఘ పుట్టినరోజు, జనసంఘ ఆవిర్భావం రోజు ఆ వేదిక మీద పెద్దలు చెప్పిండ్రు, మా లక్ష్యం అంత్యోదయ అని చెప్పిండ్రు.
అంత్యోదయ అర్థమైంది. బంతిలో ముందు కూర్చున్న వాళ్ళకి ఏ రకమైనటువంటి ఫలితాలను అయితే అనుభవిస్తున్నారో బంతిలో చిట్ట చివరి వాళ్ళకు కూడా అదే రకమైనటువంటి ఫలితాలు ఇవ్వడమే అంత్యోదయ లక్ష్యం అని చెప్పి ఆ రోజు భారతీయ జనసంఘ ఆవిర్భవిస్తే ఆ జనసంఘలోంచి ఉద్భవించినటువంటి అనేక మంది నాయకులే ఈయన ఈ దేశానికి దిశను దశను చూపిస్తూ అంబేద్కర్ గారిని గుర్తించి గౌరవించి వారి పంచతీర్థాలను డెవలప్ చేసింది ఎవరంటే అది కూడా చివరికి భారతీయ జనతా పార్టీ మాత్రమే. కొంతమంది కావాలని మా మీద బురద చల్లడానికి రకరకాలైనటువంటి దుష్ప్రచారాలు చేస్తా ఉంటారు. నేను రాజకీయాల జోలికి పోతలేను, సామాజిక అంశాలను మాత్రమే స్పృశించాలనుకుంటున్నాను. పెద్దలు మందకృష్ణ గారు, కవి గాయకుడు, తన ఆట పాటతో సమాజాన్ని చైతన్యం చేస్తున్నటువంటి సోమన్న లాంటి వ్యక్తులు ఏం చెప్పదలుచుకున్నారు సమాజానికి అనేటువంటి మెసేజ్ ని సోమన్ననే అన్నాడు. వేదిక ఏదైనా మా రగన్న బాగా మాట్లాడతాడని సోమన్న చెప్పినందుకైనా రెండు రెండు మంచి మాటలు మాట్లాడాలని చెప్పి మీ అందరితో కలిసి ఈ విషయాన్ని పంచుకునేటువంటి అవకాశం ఇచ్చినటువంటి వేదికకు నేను కృతజ్ఞతా వందనాలు తెలియజేస్తూ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి దయించి, అంబేద్కర్ గారికి ఆ రోజు భారత రాజ్యాంగ నిర్మాతగా ఎదగడానికి లేదా రాజ్యాంగాన్ని రాయడానికి చేసినటువంటి కమిటీకి చైర్మన్ కావడానికి అవకాశం ఎందుకు వచ్చిందంటే వారు కూడా ఆ రోజుల్లో బారిస్టర్ చదువుకొని ఈ దేశంలో ఒక పెద్ద ప్లీడర్ గా ప్రపంచానికి ఒక మార్గదర్శనం చేసేటువంటి నాయకుడిగా ఎదిగిందంటే దానికి కారణం ఏంటది? బడికోవడం, చదువుకోవడం, చదువుకొనడం కాదు, చదువుకోవడం వల్ల. అట్లే మహారాష్ట్రలోని ఒక చిన్న పల్లెటూరులో పుట్టి వకాలత్కి వచ్చి అంబేద్కర్ గారు అడుగుజాడలలో నడిచి తాను కూడా వకీలై హైకోర్టు సుప్రీంకోర్టుకి ఎదిగి చివరికి ఈ దేశ సర్వోన్నత స్థానం సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గా నిన్ననే ప్రమాణ స్వీకారం చేసినటువంటి గవాయి గారు కూడా ఎట్లా ఎదిగిండు అక్కడికంటే ఎట్లా ఎదిగిండు? బడిపోతే ఎదిగిండు, చదువుతోటి ఎదిగిండు. అందుకని దయించి ఆ విగ్రహాలు మనకి ఏం స్ఫూర్తిని ఇవ్వాలంటే రేపటి నుంచి ఈ గ్రామంలో ఏ ఒక్క విద్యార్థి కూడా స్కూల్ డ్రాప్ అవుట్ లేకుండా ఖచ్చితంగా పిల్లల్ని స్కూళ్ళకు పంపేటువంటి రీతిలో మనందరం కూడా పాటుపడ్డ రోజే ఆ అంబేద్కర్ లాంటి గొప్ప మహనీయుని కానీ బాబు జగజీవన్ రామ్ గారికి కానీ మనం ఇచ్చేటువంటి నిజమైన నివాళి ఏంటంటే ఆ విగ్రహం మనకు ప్రతిరోజు స్ఫూర్తి ప్రదాతగా నిలవాలి. ఎస్, నేను కూడా అంబేద్కర్ అంత గొప్పగా ఎదగాలి ఈ ప్రపంచంలో. నాకు సోమన్న చెప్పినట్టు వెనకటి చిరంజీవి కూడా ఒక పాటలో చెప్తాడు ఏమని, చరిత్రలో నా పేరు ఒక నాలుగు పేజీలలో ఉండాలి. ఉండాలా వద్దా? అప్పుడు యాడికెళ్ళి వచ్చిండు ఏ ఊరు సోమన్న? ఎందుకు అందరు పిలుస్తున్నారు? ఎందుకు గుర్తిస్తున్నారు? ఎందుకు గౌరవిస్తున్నారు? ఎందుకు ప్రభుత్వం ఆయన గుర్తించి డాక్టరేట్ ఇచ్చింది? చదువుకున్నాడు, మాట్లాడగలుగుతాడు, తాను చెప్పాలనుకున్నది నిర్మోహమాటంగా చెప్తాడు, సమాజంలో ఒక రకంగా చైతన్యాన్ని తీసుకొస్తాడు. అందుకని మన కోసం పోరాడుతున్నటువంటి మన బిడ్డలందరినీ గౌరవించుకోవాలి. భవిష్యత్తులో మన బిడ్డలు బాగా ఎదగాలి. ఒక అంబేద్కరో, ఒక గవాయి గారి లాగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గానో లేకపోతే మందకృష్ణ మాదిగ గారి లాగా తన కులాన్ని బహిరంగంగా తన పేరు చివరిన రాసుకునేందుకు మీకు అందరికీ అండగా నిలబడి మూడు దశాబ్దాలుగా మీరు చూసిర్రు. సర్పంచ్ అయితే మంత్రి పిలిచి భుజం మీద చేయంగానే వెళ్ళిపోతారు తెల్లారి. పార్టీలు మారిపోతున్నటువంటి రోజులలో తను నమ్మిన పోరాటం సఫలీకృతం అవుతుందా కాదా, ఆ ఆ పోరాటంలో ఎంతమంది బలైతున్నారు, ఎంతమంది ఎంత అవస్థలు పడతా ఉన్నప్పటికీ కూడా తను ఒక పిలిపిస్తే నా గుర్తు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత సూర్యాపేట దగ్గర ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల మధ్యలో జాతీయ రహదారిని దిగ్బంధనం చేయాలనుకుంటే ఏ పోలీసు ఏ ఇంటెలిజెన్స్ కూడా ఆ జాతీయ రహదారి దిగ్బంధనాన్ని ఆపలేకపోయిందంటే అది మీ అందరూ కూడా సంఘటితమైనటువంటి శక్తి. అంత గొప్ప శక్తి ఈ మధ్యలో ఎందుకు బాగా డెవలప్ అవుతుంది గ్రామాల్లో అంటే అది మనకు వచ్చినటువంటి చదువు వల్ల, ఆ చదువు నేర్పినటువంటి విజ్ఞానం వల్ల, ఏది మంచి ఏది చెడు అనేది మనం నేర్చుకోవడం వల్ల ఆ రకంగా ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి దయచేసి ఆ మహనీయుని విగ్రహం బస్వాపూర్లో ఆవిష్కరించుకున్నామంటే నూటికి నూరు శాతం రెండేళ్లలో ఈ ఊర్లో హండ్రెడ్ పర్సెంటేజ్ అందరికీ లిటరసీ రావాలి, నూటికి నూరు శాతం అందరూ విద్య నేర్చుకునే దిశగా ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడు మహేష్ ఆ దిశగా ముందుకు అడుగు వేయాలని, ఆ దిశగా వేదిక మీద ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులు పెద్దలు కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మీతో ఈ వేదికను పంచుకొని నా అభిప్రాయాలు షేర్ చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి ఎంఆర్పిఎస్ పెద్దలకి, నన్ను ఇంటికొచ్చి తన సోదరునిగా భావించి అన్న ఈ కార్యక్రమానికి రావాలని ఆహ్వానించినటువంటి మా సోదరి వసంతకి, వేదిక మీద ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్, జై భీమ్. అంటే రాకలైతుందా? వసంతగా మంచి భోజనం పెట్టిందని చెప్పింది ఇందాకనే బాయ్. జర గట్టిగా చెప్పుంది జై భీమ్. పోతలేదు సప్పుడు, రోడ్డు అవతల ఉంటుంది ఆదాకా పోవాలి సప్పుడు. ఆయన అధికారంలో ఉన్న పదేళ్ళు ఏనాడు రాలే, ఒక విగ్రహం పెట్టి వెళ్ళిపోయిండు ఆయన. ఆయన గినవాడాలి, జర పక్కనే ఉన్నాడు. జర గట్టిగా చెప్పురి జై భీమ్. పోతలే సప్పుడు. వసంతగా మంచి భోజనం పెట్టినట్టున్నావు నువ్వు. జై భీమ్. అంబేద్కర్ గారి ఆశయాలను ఇట్లయితే రాదు చైతన్యం. సోమన్ ఎగిరితే స్టేజ్ బద్దలైతే ఎగిరిండు, అయినా మీ లోపల ఆవేశం వస్తలేదంటే కష్టమవుతుంది. ధన్యవాదాలు అందరికీ. జై భీమ్.